సార్ అంటే మీరు అట్లా అనుకుంటే నేను చెప్తాను స్కాములు లేవంటారా ఇప్పుడు బీజేపీ ఏతర ప్రభుత్వాలు అన్నిట్లోనూ స్కాములు ఉన్నాయి ఓన్లీ బీజేపీ ప్రభుత్వాల్లో లేవంటే మీరు నమ్ముతారా మీరు మనస్ఫూర్తిగా చెప్పండి నా నేను అనేది కాదు ఇప్పుడు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మీద మాట్లాడుతున్నాను కేంద్ర ప్రభుత్వంలో లేదంటారా స్కాములు లేవంటారా చెప్పండి మరి బయటపడారు కదా మరి ఏం పని చేస్తున్నాయి ఈ ప్రతిపక్షాలు కమ్యూనిస్ట్ పార్టీ చేస్తున్నాయి కాంగ్రెస్ పార్టీ మినిస్టర్స్ కాదు అంటే మనం ఇప్పుడు చేస్తున్న ఈడీ లేస్తే ఓన్లీ అపోజిషన్ పార్టీలు ఉన్న దగ్గర చేస్తున్నారు అంటే ఎక్కడ ఉన్నారు ఇప్పుడు మీరు మీరు చెప్పిన స్కామ్లు అన్ని యూపీఏ ప్రభుత్వం వాళ్ళు పెట్టినాయి బయట పెట్టినాయి బయట వాళ్ళు పెట్టినాయి కాదు ముందు యూ గో త్రూ దట్ వాళ్ళ వాళ్ళు వాళ్ళేదో శుతుమంతులు అంటలేను మీరు అన్నారు బాంబ్ బ్లాస్ట్లు ఉన్నాయంటే ఫస్ట్ ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ అసలు లేవు తర్వాత వచ్చినాయి కాశ్మీర్లో మనం పాటలు సినిమాలు తీస్తుంటే మొత్తం అక్కడనే పోతుంటే టూరిజం ప్లేస్ కాశ్మీరే అంటే మనకి ఇండియాలో తర్వాత టైంలో వచ్చినాయి అంటే టెర్రరిజం అనేది పెరిగింది ప్రపంచం అంతా పెరిగింది మన దగ్గర పెరిగింది డెఫినెట్గా మోడీ గారు వచ్చిన కంట్రోల్ అయిందని నేను ఒప్పుకుంటా అంటే అంత అసలు లేదు ముందు నుంచి టెర్రరిజం ఏముంది భారతదేశంలో లేదు భారతదేశం డెవలప్ కాలేదంటారా మీరు ఈ ఫిఫ్టీ ఇయర్స్ నేనేమంటానంటే ఇక్కడ ఇష్యూ ఏంటంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తిరోగమన ప్రభుత్వం లేదా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మతోన్మత ప్రభుత్వం చాందస ప్రభుత్వం అనేటువంటి మాటలు ఏవైతే మాట్లాడుతుండో ఇది తప్పు అంటున్నా నేను మణిపూర్ మణిపూర్లో జరిగిన ఇన్సిడెంట్ అప్పుడు ఎవరు మాట్లాడకపోయారు మరి మాట్లాడేది ప్రతిపక్ష మాట్లాడాలి కదా మరి ప్రతిపక్ష మనం మాట్లాడాలి కదా మన పార్టీ మనం మాట్లాడాలి మేము మా పార్టీ మా ప్రభుత్వం ఉంది మా ప్రభుత్వం ట్యాకిల్ చేసి దాంట్లో మేము మాట్లాడతాం మీరే చెప్పాలి కదా రాపాలి కదా అంత భయంకరంగా లేదు ఉమెన్ మీద జరిగినప్పుడు ఒక మాట బాధ మేము ప్రభుత్వంలో ఉన్నాం ప్రభుత్వం విల్ స్పీక్ ప్రభుత్వం విల్ డూ దింగ్స్ మేము మేము చేయముజల్గా మా సలహాలు మా సూచనలు ఉంటే అది వేరే విషయం అది వేరే విషయం ప్రభుత్వం అనేది ఒకటి ఉంది ఆ ప్రభుత్వం చేస్తే కదా పని నేను అంటున్న మాట ఏంటంటే ఇక్కడ ఇష్యూ వీళ్ళు మరీ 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 విమర్శించేది ఏంటంటే వీళ్ళంతా ఇట్లా ప్రగతి నిరోధకులు వీళ్ళంతా ఛానస్ గా బాధ ప్రగతి నిరోధక ప్రగతిరోజు రాస్తూ ఉంటారు ఇట్లా ఇంకా మా ఎప్పుడు కూడా మరద్రాజ్ గారు ఆలోచన విధానాలు కానీ ఫిలాసఫీ కానీ పద్ధతులు కానీ స్టాటిక్గా ఉండవు అది పరిస్థితులు బట్టి పరిస్థితులు బట్టి మారుతాం ఆ మాత్రమే అవగాహన ఉండాలి కదా నేనేది నేను అదే చెప్తున్నాను పరిస్థితులు మారుతంతో పాటు ఆటోమేటిక్ బీజేపీ విధానాలు కూడా కొన్ని పనికి వస్తున్నాయి దేశానికి దేశానికి మంచి జరుగుతుంది జరగలేదు అని నేను చెప్పినట్టు డిజిటలైజేషన్ డెఫినెట్గా ఎవరు మనం చేసినాం అనేకం ఉన్నాయి సార్ అనేకం ఉన్నాయి అవి చెప్పుకుండా సార్ ఇప్పుడు ఇప్పుడు నేను ఒక మాట అంటున్నా ఇవాళ పాకిస్తాన్ ఉంది బద్ద విరోధం అనుకుంటాం మనం పాకిస్తాన్ లాంటి దేశంలో బలిచిస్తాన్లో మేము కూడా భారత్లో ఉంటే బాగుండు అనేటువంటి భావన వచ్చిందంటే పిఓకేలో ఉండేటువంటి ప్రజలు కూడా మేము ఇళ్ళనే ఉంటే బాగుండే భావన వచ్చిందంటే భారత పట్ల ఎక్కడో ఆకర్షితు అయితేనే కదా సార్ ఆ మాట వచ్చేది ఇక్కడ ఉన్నంత అంటే ఇంత పాపులేషన్ కలిగిన దేశంలో చైనా మనం దాదాపు పాపులేషన్ సమానం ఇంత పాపులేషన్ ఉన్న సమాజంలో చైనా లెక్క ఉండదు కదా మన వ్యవస్థ అక్కడ వార్త బయటికి రాకుండా ఉండడం అక్కడ ఏం జరుగుతుందో బయటికి రాకుండా ఇవన్నీ కాదు కదా ఇక్కడ ఒక ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఐదేళ్ళకోసారి ప్రజల ప్రజల ఆశీర్వాదం పొందాల్సినటువంటి ప్రజల మ్యాండేట్ పొందేటువంటి దేశంలో ఇవాళ పదేళ్ళుగా కొనసాగుతున్నామంటే వాటికి కాదు కదా ఇక్కడ ప్రశాంతత ఇన్ని ఇన్ని మతాలు ఇన్ని ఇన్ని రాష్ట్రాలు ఇన్ని భాషలు ఇన్ని సంస్కృతులు ఇన్ని వైవిధ్యాలు కలిగిన ఈ దేశంలో వైవిధ్యాలు కలిగిన దేశంలో ఉన్నాయి ఆ చైనాలకు ఇన్ని కులాలు చెప్పండి లేవు ప్రపంచాల ఇన్ని ఉన్నాయా ఇన్ని భాషలు ఉన్నాయా చెప్పండి లేవు కానీ ఇన్ని భాషలున్నా ఇన్ని కులాలున్నా ఇన్ని మతాలున్నా ఇన్ని వైవిధ్యాలు ఉన్న దేశంలో ఇవాళ ఒక ప్రజల ప్రేమను పొంది ప్రజల ఆశీర్వాదం పొంది ఇవాళ శిభాషని పిలుచుకునే పరిస్థితి మన దేశంలో కాదు ప్రపంచ దేశాల్లో కూడా భారత ప్రతిష్ట పెరిగింది కదా భరద్వాజ్ గారు చెప్పండి పెరగలే అంటారా మొన్న ఒక ఆర్టికల్ రాసిండు భారత్కి ఏదైనా అవసరం పడితే చేయగలిగేటువంటి దేశం ఏది లేదు ఆదుకునే దేశమేది లేదు కానీ ప్రపంచంలో ఏ దేశానికైనా అవసరం పడితే మాత్రం చేయగలిగే స్థితిలో భారత్ ఉందని చెప్పి చెప్పిండు మన కరోనా వచ్చింది మీకు తెలుసు మీరు మీ అంతా మీకు కూడా అంత ఎంతో ఆ ఫిలాసఫీ ఉన్నటువంటి వాళ్ళు భారతదేశాన్ని ఏమంటారంటే థర్డ్ వరల్డ్ కంట్రీ అంటారు ఫస్ట్ వరల్డ్ కంట్రీ సెకండ్ వరల్డ్ కంట్రీ ఇవన్నీ పేర్లు ఎవరు పెట్టి మా మా పెట్టింది కదా అప్పుడు అట్లాంటి థర్డ్ వరల్డ్ కంట్రీలో కరోనా వస్తే ఇవాళ కుప్పలు కుప్పలుగా శవాల గుట్లు అవుతాయని చెప్పిండ్రు అయినా ఏంటి మన చెప్పండి ఇలా లండన్ ప్రజ ప్రధానమంత్రి ఏడిచి ఏడవచ్చు ఇరాన్ ప్రధానమంత్రి ఏడవచ్చు ఇవాళ కన్నీళ్ళు పెట్టుకున్నటువంటి దేశాన్ని అయితే చూసినా కానీ ఇక్కడ మాత్రం ఇంత వేదన ఉన్నా కన్నీళ్ళు పెట్టుకోవడం దిగమికవచ్చు కానీ ఇవాళ ఆదుకొని అతి తక్కువ కాలంలో మనం ఎవరు అనుకున్నవా అండి అతి తక్కువ కాలంలో ఒక వ్యాక్సిన్ తెచ్చి ప్రజలకు అందించడమే కాకుండా ప్రపంచ ప్రజాని కూడా అందించిన దేశం భారతదేశమే కదండి ఇది ప్రోగ్రెస్ కాకపోతే రిగ్రెస్ అండి చెప్పండి అందుకని ఏ రంగంలో చూసినా కూడా డెవలప్మెంటల్ ఆస్పెక్ట్లో చూసినప్పుడు ఇంత ప్రొగ్రెసివ్గా ముందుకు పోతున్నప్పుడు ఇష్టం ఇష్టం ఉంటే ఆశీర్వదించాలి సపోర్ట్ చేయాలి లివర్స్ కామ్ ఉండాలి కానీ ఇంకా మనం ఇది ఇట్లా అది అట్లా అని మాట్లాడడం నేను చూస్తున్నాను ఈ మధ్యకాలంలో కొంతమంది టీవీలలో మాట్లాడుతున్నారు కొంతమంది ఆర్టికల్ సమాజం అన్నప్పుడు తప్పకుండా ఏకపక్షంగా ఒకటే ఆలోచన ఉండదని నేను ఎప్పుడు అనను సమాజమే వైరుధ్యాలమయం పాజిటివ్ నెగటివ్ మంచి చెడు కదా గెలుపు ఓటమి దాని వెంటనే ఉంటుంది గెలుపు దాని వెనుక వెంటనే ఓటమి ఉంటుంది అట్లనే ఇవన్నీ కూడా ఉంటాయి కదా E